Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్కు జస్ట్ హాయ్ అని మెసేజ్ చేయండి. తప్పకుండా గ్రూప్ లింక్ అయితే పంపే ప్రయత్నం చేయగలను. పర్సనల్ మెంటర్షిప్ కావాలనుకున్న అభ్యర్థులు అదే నెంబర్ ద్వారా పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మన యొక్క అప్డేట్ ఏంటంటే, JEE మెయిన్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రక్రియ మనం నిన్న కూడా చెప్పుకున్నాం, నిన్నటితో ముగిసింది. దాదాపు ఎన్నడూ లేని స్థాయిలో J E E mains two thousand twenty six session వన్కు రికార్డు స్థాయిలో రిజిస్ట్రేషన్స్ అయితే రావడం జరిగింది. మరి మనకున్న సమాచారం మేరకు పద్నాలుగు నుండి పద్నాలుగు లక్షల యాభై వేల మధ్యలో మనకు సంఖ్య రిజిస్ట్రేషన్ సంఖ్య ఉన్నట్టు సమాచారం ఉంది. దీనికి సంబంధించి NTA నుంచి అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరి ఇంత పెద్ద స్థాయిలో అప్లై చేయడం దాదాపు ఇదే ఫస్ట్ టైం. మరి JEE మెయిన్స్ యొక్క కరెక్షన్ విండో కూడా త్వరలో మీకు డిసెంబర్ ఒకటి రెండు తేదీలో ఓపెన్ అవుతుంది కాబట్టి ఆల్రెడీ మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, డేట్ కంప్లీట్ అయిపోయింది, మిస్టేక్స్ ఉన్న వాళ్ళు డిసెంబర్ ఫస్ట్ సెకండ్ రెండు తేదీల్లో కరెక్షన్ అయితే చేసుకోండి. ఇక రిజిస్ట్రేషన్ విజయవంతంగా చేసిన వాళ్ళు డెఫినెట్గా యాభై రోజులు పూర్తి సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. మరి మరో అప్డేట్ కూడా JEE వాళ్ళు ఈరోజు ఏమి ఇచ్చారంటే, మీరు ఎవరైతే రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు NTA వెబ్సైట్ నుంచి మీ యొక్క కన్ఫర్మేషన్ పేజ్ డౌన్లోడ్ చేసుకోమని కూడా ఈరోజు NTA నుంచి అప్డేట్ రావడం జరిగింది. అంటే దీనికి సంబంధించింది ఏంటంటే, ఆల్మోస్ట్ దాదాపు అందరూ విద్యార్థులు కూడా రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఒక కాపీ తీసుకున్నారు. మరి మళ్ళీ కన్ఫర్మేషన్ పేజ్ ఏంటి సార్ అంటే, ఇది జనరల్గా మీరు కన్ఫర్మేషన్ పేజీ ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోవాలా వద్దంటే ఆల్రెడీ వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు కాబట్టి ఒకసారి మీరు JEE మెయిన్స్ రిజిస్ట్రేషన్ నెంబర్తో మరియు మీ యొక్క పాస్వర్డ్తో సైట్లోకి వెళ్ళి జస్ట్ డౌన్లోడ్ కన్ఫర్మేషన్ పేజ్ అని వస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. మీకు కన్ఫర్మేషన్ పేజ్ అఫీషియల్గా డౌన్లోడ్ అయిపోతుంది. మరి ఇదంతా ఎసెన్షియల్ కాదనుకోండి, కాకపోతే వాళ్ళు ఇచ్చారు కాబట్టి చేసుకుంటే మరొకసారి మంచిదని తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం మన దగ్గర కాపీ ఉంది, కన్ఫర్మేషన్ కాపీ ఉంది, ఒక కాపీ పెట్టుకున్నాం. మరి NTA వాళ్ళు అప్డేట్ ఇవ్వడం జరిగింది కాబట్టి వీలైనంత వరకు తప్పనిసరిగా మీరు కన్ఫర్మేషన్ పేజీ మరోసారి డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం అయితే చేయాలని వ్యూయర్స్కు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు. Thank you.